ఈరోజు ఇక్కడ కాలువ కాడ వచ్చి మేము ధర్నా చేసే స్థితి ఏర్పడింది. ఎందుకంటే మా పదహారు గ్రామాలని పెద్దరవాణము మండలంలో కలుపుతామన్నందుకు మేము అది కలపొద్దు, మేము ఆదోని మండలంలోనే ఉంటామని చెప్పి మేము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది, రాస్తారోకో చేయడం జరిగింది. అట్లే పెద్దారవాణముళ్ళు తామంతకు తామే మ్యాప్ వేసుకొని ఇవన్నీ గ్రామాలు అడిగినాం. మేము వాళ్ళ ఊరికి పోయినాము, గోపాల్ రెడ్డి ఇంటికి పోయినాము, వాళ్ళన్న పలహారం ఇచ్చినాడు మాకంటే వాళ్ళు ఒప్పుకున్నట్లు కాదు. మా ఊరికి వచ్చినారు, ఏదో నోట్బుక్లో సంతకాలు పెట్టినారంటే ఇక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళతో సంతకాలు తీసుకొని నువ్వు సంతకాలు పెట్టినారంటే ఒప్పుకున్నట్లు కాదు. నేను ఈ రోజు ఆ రోజు ఒకటే మాట కట్టుబడి ఉంటాను. నేను మీరు వచ్చిన రోజే ఆ రోజు ఆడ చిన్నారివాణంలోనే మేము మీ దగ్గర కలవము, మేము చాలా ఇబ్బందులు పడినాము, మేము అలుగుంద పురకలో ఉన్నాము అప్పుడు అని చెప్పి ఆ రోజే చెప్పినాను, సభాముఖంగా అందరి ముఖంగా చెప్పినాను ఆడ చిన్నారివాణంలో. కానీ ఎవరో చెప్పినారు, ఆ అమ్మకి ఒక అక్క చెప్పింది మేము కలుస్తామని చెప్తే నీకు కలుపుతామంటే ఆ అమ్మని అడుగు కలుపుకోవచ్చు. ఎవరన్నా మామైతే చిన్నారివాణం గ్రామ ప్రజలు కానీ మా ఊరు ప్రెసిడెంట్ కానీ ఆ రోజు నీకు తీర్మానం లెటర్ కూడా ఇవ్వలేదు. అట్లా తప్పుడు నువ్వు మా మీ గ్రామాలని నీ అంతకు నీవే మ్యాప్ వేసుకొని నీ అంతకు నీవే ఇది చేసుకుంటావా? నీవు మా గ్రామాలను కలుపుకునేదానికి స్వతహాగా నీవు మా గ్రామాలను ఇవి కలాలని చెప్పేదానికి నీవేమి రాజువా? మా గ్రామాల పైన నీవు దండయాత్ర చేస్తావా, చొరబాటు చేస్తావా? మేము అట్లా ఎట్లా ఒప్పుకుంటాము? కాని పని అది. నీవు అందులో గోపాల్ రెడ్డి అన్ని గ్రామాల కోసం పోరాడతాడు, మా గ్రామం సొత్తా మా గ్రామం కోసం పోరాడుతున్నాడు అతని. అతన్ని నీవు పెద్దర్వాణము సెంటర్కి వచ్చి క్షమాపణ చెప్పాలనడం కూడా సరైన విధానం కాదు. నువ్వు పెద్ద మనిషి, అందులో మేధావి, అందులో అభ్యుదయవాది, అందులో పారిశ్రామికవేత్త, భూస్వామి. నీవు ఎంతో న్యాయంగా ఎంతో నిదానంగా ప్రవర్తించాలి. కానీ నువ్వు అక్కడ ఉండే పిల్లలను రెచ్చగొట్టి అది ఇదని చెప్పి నీకు సరైన పద్ధతిలోన నీవు చెప్పుకోపోతే నీకు పరిణామాలు వేరే ఉంటావని చెప్పడము అవి సహించరానివి. మేము కూడా ఎవరు కూడా దాన్ని ఒప్పుకోము. గోపాల్ రెడ్డి పైన గ్రామం కోసం పోరాడితే మేము రెండు గ్రామాలు చిన్నరాణం ప్రజలు కానీ చిన్నగోని ప్రజలు కానీ చూస్తూ ఊరుకోమని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు కె ప్రసాద్, రైతు కూలి సంఘం.
ఇచ్చేసేటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ అంతగా ఏర్పాటుకొని ఏర్పాటు చేసుకొని ఈరోజు పల్లె పల్లె నుండి వచ్చిన లీడర్లు, పదహారు పదహారు పల్లెల నుంచి వచ్చిన లీడర్లు వాళ్ళకంతా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ఈ పదహారు గ్రామాలు ఒకటి పెద్ద రివాణం ఒకటి ఒకటి అంటే ఎవరు అభిప్రాయం తీసుకొని మీరు మీ మండలాన్ని ఏర్పాటు చేసుకుంటారు, మీ మండలాన్ని ఎట్లా ఏర్పాటు చేసుకుంటారు? ఈ పదహారు పదహారు గ్రామాల యొక్క అభిప్రాయం తీసుకోవాలి. ఎవరు ఎంపీటీస్ అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, ముఖ్య నాయకులు అయితేనేమి, అపోజిషన్ నాయకులు అయితేనేమి, ప్రతిపక్ష నాయకులు అయితేనేమి, అధికార పార్టీ నాయకులు అయితేనేమి, అందరూ కలిసి కట్టుగా ఈరోజు పదహారు గ్రామాలు ఒకటయ్యి ఈరోజు నిరసన నిరసన తెలుపుతున్నాం. దీన్నంతా రేపు క్యాబినెట్ మీటింగ్లో పెట్టి దీన్ని చర్చించి ఈ పదహారు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఏ మండలం ఎక్కడ చేయాలి అనేది మీరు నిర్ణయించి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ ధర్నా ధర్నా కార్యక్రమం విజయవంతమైందని భావిస్తూ ఈ ధర్నాకు వచ్చిన చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ముందు ముందు జరిగే కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని, కలిసికట్టుగా శ్రీకారం చుడతామని ఈ కార్యక్రమానికి మా ఊరు తరపున ఒక ఇద్దరు ముగ్గురునో ఎన్నుకొని వాళ్ళు వాళ్ళ ముందుంటే గోపాలరెడ్డి కానీ, ప్రసాద్ కానీ, సుజ్ఞానమ్మ కానీ, రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళ ముందుంటే మేము వెనకుండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. మా ఊరి జనాలు కలిసికట్టుగా ఉన్నామని, ఏకతాటిగా ఉన్నామని ఈరోజు రుజువు చేశాం. ముందు కూడా చూస్తాం. గోపాలరెడ్డి చెప్పినట్టుగా భవిష్యత్తులో సహాయ నిరాకరణ ఉద్యమానికి ఎటువంటి పరిస్థితుల్లో మేము వెనకాడమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్తే. ఈరోజు మేము పదకొండు రోజుల నుంచి దీక్షలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం. ఈ పదహారు గ్రామాల గురించి ఒక్కసారైనా నోరుపి ఈరోజు పదకొండు రోజు ధర్నాలు ధర్నాలు చేస్తూనే ఉంటే కనీసం పాలకులు ఏం చేస్తున్నారు? పాలకులు ఏం చేస్తున్నారు? ఓటు అడగక మాత్రమే విలేజ్కి వస్తారా? అంటే సమస్యలు పట్టవా? పదహారు గ్రామాల్లో ధర్నాలు, రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే కనీసం పాలకులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఏం ఉండే పాలకుడు ఏం ఏం చేస్తున్నాడు? కనీసం ఉప్పర నోరుపి మాట్లాడే పరిస్థితి టైం దొరుకుతుందా లేదా? ఈ పదహారు గ్రామాల ఓట్లు అడగక మాత్రం వస్తే మాత్రం నెక్స్ట్ స్థానిక సమస్యలు పరిష్కరించడానికి హండ్రెడ్ పర్సెంట్ మధురలో మాత్రం ఉంటుంది, మధురలో మాత్రమే ఉంటుంది అని కాదు, పదహారు గ్రామాల్లో కానీ స్థానిక సమస్యలను పరిష్కరించడానికి కానీ రెడీగా ఉంటామని మాత్రం హెచ్చరిస్తున్నాం అధికారులని ప్లస్ పాలకులకి. తొందరలోనే ఈ పరిష్కారం చేసి ఈ ఈ సమస్యని సద్దుమణిగ నుంచి చేసి మాత్రము బాగుంటుంది. ఎందుకంటే విలేజ్కి ఇక్కడ కొన్ని గ్రామాలకి కాంట్రవర్సీగా జరిగే ఆ పొజిషన్లకి చర్చించినారు. దయచేసి పాలకులు ఆలోచించి ఈ నియమం తీసుకున్నారని. ఇంకోటి ఏమంటే పదహారు గ్రామాల్లో మేము తీర్మానాలు తీర్మానాలు ఈ లేకుండానే కలిపినారు విరుద్ధంగా. దీన్ని దయచేసి ఆలోచించి మళ్ళీ నియమం తీసుకొని ఏకతాటిగా మళ్ళీ మళ్ళీ వంట వార్పు వంట వార్పు ఉంటుందని తొందరలోనే పరిష్కారం ఈ ధర్నాలు వంట వార్పులు ఖచ్చితంగా ఉంటామని చెప్తున్నాను, హెచ్చరిక ఇస్తున్నాము. దయచేసి ఏ తొందరలోనే నియమాలని ఒక పాలకులు నోరు తెరిచి మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలందరూ, పదహారు గ్రామాల ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
మీ పేరు చెప్పు.
నా పేరు మధ్య సర్పంచ్ నారాయణ.
గ్రామాల ఐక్యత ఒకటే ఉంటుందని చెప్పి మేము ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధమని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు చిన్నారివాణం అయిపోయింది, గోన్పాడు అయిపోయింది, మన అనవాడ అయిపోయింది, జీవాళ అయిపోయింది, కడ గణేకల్ అయిపోయింది, మన డానాపురము, నానాపురము, నానాతపల్లి అన్ని గ్రామాలు అయిపోయినాయి. ఈ రోజుకి పది రోజులు అయింది. ఇంకా ఎన్ని రోజులు చేయాలి ఇట్లా? మీరు అందరూ కలిసి వచ్చి దీన్ని యాదవ నిర్ణయం తీసుకుంటే రాజకీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యే అయితేనేమి, ప్రజెంట్ ఎమ్మెల్యే అయితేనేమి, ఇంకా ఇంకా మాజీ ఎమ్మెల్యే అయితేనేమి, అందరూ నేను కలిసి ఏదో ఒకటి కూర్చొని చేస్తే బాగుంటుంది. లేని పక్షంలో ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ముప్పై తారీఖు వరకు ధర్నాలు చేస్తూనే ఉంటాం ఇది అని. నా పేరు రామస్వామి, బసాపురం.